భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, తదనంతరము ఇంద్రుడు భగవంతుడగు శ్రీహరిని ధ్యానించెను. బృహస్పతిని ముందుడికొని సకల దేవతలతో కూడి బ్రహ్మసభకు బయలుదేరెను. వారు శీఘ్రముగానే అచ్చటకు చేరుకొనిరి. అందరికీ బ్రహ్మ దర్శనము కలిగెను. ఇంద్రుడు బృహస్పతితో సహా సకల దేవతలు ఆ స్వామి చరణములకు నమస్కరించిరి. తదుపరి దేవగురువగు బృహస్పతి బ్రహ్మదేవునకు సకల వృత్తాంతమును చెప్పి వినిపించెను. అతని మాటలను విని బ్రహ్మ నవ్వెను. దేవేంద్రునితో ఇట్లు పలికెను. వత్స, నీవు నా వంశంలోని వాడివి. నీకు ఉత్తమ బుద్ధి ప్రాప్తించును. నాకు ప్రపౌత్రుడవు. బృహస్పతి నీకు గురువు, సకల దేవతలకు స్వామివి, మిగుల పరాక్రమవంతుడు, విష్ణుభక్తుడు అగు దక్ష ప్రజాపతి నీకు మాతామహుడు. నీ మూడు కులములు పరమ పవిత్రములు. నీవు యోగ్యుడవు. నీ యందు అహంకారం ఎట్లు చోటు చేసుకొనెను. తల్లి పరమ పతివ్రత, తండ్రి శుద్ధ స్వరూపుడు, మాతలుడు అనగా మామ జితేంద్రియుడు. అట్టి వ్యక్తివి నీవెందుకు అహంకారి వగుదువు? తండ్రి, మాతామహుడు, గురువు ఈ ముగ్గురును దోషులైనచో వీరి దోషములతో కూడిన పురుషుడు భగవంతుడగు శ్రీహరి ఎడల ద్రోహియగును. ఇది నిశ్చితము. సర్వాంతరాత్మ భగవంతుడగు శ్రీహరి సకల ప్రాణుల శరీరములందు విరాజమానుడై ఉండును. ఆ స్వామి దేహము నుండి వెళ్ళిపోయిన క్షణముననే ప్రాణి శవమగును. ఆయన స్వామి, మనమందరము ఆయన అనుచరులము. ప్రాణుల శరీరములందలి ఇంద్రియములకు స్వామి మనస్సువై నేనుందును. శంకరుడు జ్ఞానరూపమును ధరించి ఉండును. విష్ణువు ప్రాణమునకు అధిష్టాత. దేవి భగవతియగు రాధ ప్రకృతి రూపమున విరాజమానయై ఉండును. బుద్ధిని సాధ్వి దుర్గారూపమని చెప్పబడును. నిద్ర, ఆకలి మొదలగునవన్నీయును భగవతి ప్రకృతి యొక్క కళలు. ఆమెయే భోగ శరీరమును ధరించెను. శరీరమునకు స్వామి ఆత్మ. అది శరీరము నుండి వేరై వెడలిపోవునప్పుడు ఇవన్నీయును కూడా వెంటనే వాని వెనువెంటనే వెళ్ళిపోవును. త్రోవలో వరుని వెంట వెళ్ళు పెళ్లివారు అతనిని అనుసరించినట్లుండును. నేను, శివుడు, శేషనాగుడు, విష్ణువు, ధర్ముడు, మహావిరాట్టు అటులనే మీరందరూను ఈ సమస్తమును ఎవరి అంశయో ఎవరి భక్తులమో ఆ భగవంతుడగు శ్రీకృష్ణుని నిర్మాల్య రూపమగు పుష్పమును నీవు అవమానించితివి. భగవంతుడగు శివుడు ఆ పుష్పముతోనే శ్రీహరి చరణ కమలములను పూజించెను. అదే పుష్పమును సౌభాగ్యవశమున మునివరుడగు దూర్వాసుని కృపతో నీకు లభించెను. కాని నీవు దానిని గౌరవించలేదు. భగవంతుడగు శ్రీకృష్ణుని చరణ కమలముల నుండి జారిన పుష్పము ఎవరి తల మీద పడునో అతడు భాగ్యశాలియగును. సకల దేవతల యందు ప్రముఖుడుగా పరిగణింపబడును. అట్టివానికి మొదటి పూజ లభించును. బలశాలియగు దుర్దైవము నిన్ను మోసగించెను. అప్పుడు భగవంతుడగు శ్రీకృష్ణుని నిర్మాల్యమును పరిత్యజించితివన్న రోషముతో భగవతి శ్రీదేవి నిన్ను వదిలి వెళ్ళిపోయెను. ఇప్పుడు నీవు నాతో బృహస్పతితో కలిసి వైకుంఠమునకు రమ్ము. నేను వరమిచ్చెదను. దాని వలన నీవు అచ్చట లక్ష్మీకాంతుడు భగవంతుడగు శ్రీహరిని సేవించి తప్పక లక్ష్మిని పొందెదవు.
నారద ఇట్లు పలికి బ్రహ్మ సకల దేవతలను వెంట నిడుకొని వైకుంఠమునకు వెళ్ళిపోయెను. అచట వారికి పరబ్రహ్మ సనాతన భగవంతుడగు శ్రీహరి దర్శన భాగ్యము కలిగెను. అప్పుడు ఆ స్వామి తేజఃపుంజమై తన తేజస్సుతోనే ప్రకాశవంతుడై ఉండెను. గ్రీష్మ ఋతువు మధ్యాహ్న సమయమున అసంఖ్యాకులైన సూర్యులు ఒకేసారి ప్రకాశించుచున్నారా అనునట్లు ఆ ప్రభువు శ్రీ విగ్రహము దర్శనమొసగుచుండెను. ఆది మధ్యాంతరహితుడు, లక్ష్మీకాంతుడు, భగవంతుడు అగు శ్రీహరి విరాజమానుడై ఉండెను. ఆయన శాంత స్వరూపము ఆనందప్రదమై ఉండెను. ఆ స్వామి చతుర్భుజుడై తన పార్షదులతో భగవతి సరస్వతితో కూడి ఉండెను. నాలుగు వేదములతో కూడి భగవతి గంగ తన భక్తిని వెలుబుచ్చుతూ ఆ స్వామి చెంత శోభానమానయై ఉండెను. ఆమెను చూసి బ్రహ్మ శిష్యులైన సకల దేవతలు తలలు వంచి నమస్కరించిరి. ఆమె ప్రతి అంగమునందు భక్తి వినయములు ఉట్టిపడుచున్నట్లు ఉండెను. కనుల నీరు నింపుకొని వారు పరమప్రభువు భగవంతుడగు శ్రీహరిని స్తుతింపసాగిరి. స్వయముగా బ్రహ్మ చేతులు జోడించి భగవంతునితో సకల వృత్తాంతమును చెప్పి వినిపించెను. దేవతలందరూ తమ అధికారమును పోగొట్టుకుని రోదించుచుండిరి. ఈ విపత్తు వారి హృదయములందు చోటు చేసుకుని కలచివేయుచుండెను. భయము వలన వారిలో కలిగిన అలజడికి హద్దు లేకుండెను. వారి శరీరముల మీద రత్నములు కానీ ఆభరణములు కానీ లేకుండెను. వారు వాహనరహితులై ఉండిరి. వారి ముఖములన్నీయూ వాడి ఉండెను. లక్ష్మీదేవి మొదటనే వారిని వదిలిపెట్టెను. తేజోవిహీనులై భయగ్రస్తులై ఉండిరి. ఏమి చేయుటకును వారిలో శక్తి లేకుండెను. దేవతల అట్టి దీనదశను శ్రీహరి చూసి వారి భయమును తొలగించుటకు వారితో ఇట్లు నుడివెను. బ్రహ్మదేవ, దేవతలారా, భయపడవలదు. నేనుండగా మీకు భయమెందులకు? సకలైశ్వర్యములను వృద్ధి పొందించు అచల లక్ష్మిని మీకు ప్రసాదించెదను. సమయానుకూలముగా మీకు కొన్ని విషయములను తెలిపెదను వినుడు. నా వచనములు హితకరములు, స్వచ్ఛములు, సారభూతములు. వాటి పరిణామము సుఖమును కలిగించును. విశ్వమునందలి సకల ప్రాణులు నిరంతరము నా ఆధీనమున ఉన్నట్లే నేను కూడా భక్తాధీనుడనై ఉండెదను. భక్తాధీనుడనై ఉందును. నేను స్వేచ్ఛగా ఎప్పుడునూ ఏ కొంచెమైనను చెయ్యలేను. నా భక్తులు సదా నా భజన చింతనలయందు లగ్నమై ఉందురు. వారు నిరంకుశులు. వారెవరి మీదనైనా కినుక వహించినచో అట్టి వారి ఇంట లక్ష్మీ సహితుడనగు నేను నిలువజాలను. ఇది పూర్తిగా నిశ్చితము. మునివరుడగు దూర్వాసుడు మహానుభావుడైన శంకరుని అంశ. అతడు పరమ వైష్ణవుడు. అతని హృదయమునందు నా ఎడల తరగని శ్రద్ధ కలదు. అతడు నీకు శాపమొసగెను. అందువలన మీ గృహమును వదిలి లక్ష్మీ సహితుడనైన నేను వచ్చి తిని. శంఖములు పూరించని చోట, తులసి నివసించని చోట, శంకరుని పూజించని చోట, బ్రాహ్మణులకు భోజనము పెట్టని చోట లక్ష్మి ఉండదు. బ్రహ్మదేవ, దేవతలారా, నా భక్తులను నిందించినచో మహాలక్ష్మికి అపారమైన కోపము వచ్చును.
ఆమె ఆ స్థలమును వీడి వెళ్ళిపోవును. నన్ను ఉపాసించని చోటు నుండి ఏకాదశి, జన్మాష్టమి దినములందు అన్నమును తిను మూర్ఖుని ఇంటి నుండి లక్ష్మి వైదొలగను. నా నామమును తన కన్యను విక్రయించువాని, అతిథికి భోజనము పెట్టని వాని ఇంటి నుండి నా ప్రియురాలగు లక్ష్మి వేరొక చోటికి వెళ్ళిపోవును. పుంశ్చలి గర్భము నుండి ఉత్పన్నుడైన బ్రాహ్మణుడు లేక పుంశ్చలికి పతి అయిన వాడు మహాపాపి అని చెప్పబడును. అతని ఇంట లక్ష్మి ఉండనొల్లదు. ఎద్దులతో దున్ను బ్రాహ్మణుడు ఆ కమలాలయ భగవతి లక్ష్మి యొక్క ప్రేమకు నోచుకొనడు. వాని ఇంటి నుండి ఆ దేవి వెళ్ళిపోవును. కల్మష హృదయుడు, క్రూరుడు, హింసించు నిందించు బ్రాహ్మణుని చేతి జలమును త్రాగుటకు భగవతి లక్ష్మి భయపడును. కనుక అతని ఇంటి నుండి ఆమె వెళ్ళిపోవును. శూద్రులతో యజ్ఞము చేయించువానిని, పిరికివాని వద్ద అన్నమును తినువానిని, ప్రయోజనము లేకుండా తృణమును తుంచువానిని, గోళ్లతో భూమిని గోకువానిని, నిరాశావాది అయిన వానిని, సూర్యోదయమున భుజించువానిని, పగలు నిద్రించుచు మైథునమును చేయువానిని, సదాచారహీనుని నా ప్రియురాలగు లక్ష్మి పరిత్యజించి వెళ్ళిపోవును. అల్పజ్ఞాని అయిన వ్యక్తి తడిసిన పాదములతో లేక నగ్నముగా నిద్రించిన వాడు, నిరంతరము తలాతోకాలేని మాటలను పలుకుచుండు వాని ఇంటిని వదిలి మహాసాధ్వియగు లక్ష్మి వెళ్ళిపోవును. తలకు నూనె పెట్టుకుని దానితో ఇతరుల అంగములను స్పృశించువాడు, లేక తన శిరస్సునందలి తైలమును ఇతరులకు అంటించువాడు, ఒడిలో ఉంచుకొని వాయిద్యములను వాయించువాడు, అట్టివాని ఇంటి నుండి లక్ష్మి అలిగి వెళ్ళిపోవును. వ్రతములు, ఉపవాసములు, సంధ్యావందనము చేయకుండా విష్ణుభక్తిహీనుడైన ద్విజుడు అపవిత్రుడగును. అట్టివాని ఇంటిని పరిత్యజించి నా ప్రియురాలగు లక్ష్మి వెళ్ళిపోవును. బ్రాహ్మణుని నిందించువాని, ద్వేషించువాని, సదా జీవహింస చేయువాని, దయారహితుని ఇంటిని జగజ్జననియగు లక్ష్మి విడనాడును. భగవంతుడగు శ్రీహరి చర్చ జరుగు చోటున, ఆ స్వామి గుణములను కీర్తించు స్థలమున సకల మంగళములకు మంగళమును ప్రసాదించు భగవతి లక్ష్మి నివసించును. పితామహ, భగవంతుడగు శ్రీకృష్ణుని ఆ స్వామి భక్తుల యశస్సు గానము చేయు చోటున ఆ స్వామి ప్రాణప్రియురాలగు భగవతి లక్ష్మి సదా విరాజమానురాలై ఉండును. శంఖములు పూరింపబడు చోటున శంఖము, సాలగ్రామము, తులసి నివసించు స్థలమున వారిని సేవించి నమస్కరించి ధ్యానించు స్థలమున లక్ష్మి సదా విద్యమానయ్యై ఉండును. శివలింగమును పూజించి కీర్తించు చోట, దుర్గ పూజలు కీర్తనలు జరుగు స్థలమున కమలాలయ లక్ష్మి నివసించును. బ్రాహ్మణులను సేవించు చోట, వారికి ఉత్తమ పదార్థములను భుజింపచేయు చోట, సకల దేవతార్చన జలుగు స్థలమునందు పద్మముఖి సాధ్వి లక్ష్మి విరాజమానయ్యై ఉండును. నారద, రమాపతి భగవంతుడగు శ్రీహరి దేవతలతో ఇట్లు పలికి లక్ష్మితో నుడివెను. దేవీ, నీవు నీ కళతో క్షీరసాగరుని ఇంట జన్మింపుము. ఇట్లు లక్ష్మికి చెప్పి జగత్ప్రభువు మరలా బ్రహ్మతో పలికెను. బ్రహ్మదేవ, నీవు సముద్రమును మధింపుము, దాని యందు లక్ష్మి ప్రకటితమగును.
ఆ దేవిని దేవతలకు సమర్పింపుము. మునీంద్ర, ఇట్లు తన ప్రవచనమును పూర్తి చేసి కమలాకాంతుడు భగవంతుడగు శ్రీహరి అంతఃపురమునకు వెళ్ళిపోయెను. దేవతలు అదే క్షణమున క్షీరసాగరమునకు బయలుదేరిరి. అచట దేవదానవులందరూ సమావేశమైరి. మందరాచల పర్వతమును మధించు కర్రగా, కచ్చపమును ఆధారముగా, శేషనాగుని కవ్వపుత్రాడుగా వారు క్షీరసాగరమును మధింపసాగిరి. తత్ఫలితముగా ధన్వంతరియను వైద్యుడు, అమృతము, ఉచ్చైశ్రవమను గుర్రమును, వివిధ రత్నములు, గజరత్నమగు ఐరావతము, లక్ష్మి, సుదర్శనమను చక్రము, వనమాలయు అనేక అమూల్య పదార్థములు వారికి లభించెను. మునీంద్ర, ఆ సమయమున భగవంతుడగు విష్ణువునందు అపార శ్రద్ధ గల సాధ్వి లక్ష్మి క్షీరసాయి సర్వేశ్వరుడు అగు శ్రీహరి కంఠసీమయందు వరమాల అలంకరించెను. తదుపరి దేవతలు బ్రహ్మ శంకరుని పూజాస్థుతులను అనరించిరి. దేవతల భవనముల మీద దృష్టి సారించిరి. ఇంతలో దేవతలు దుర్వాసుని శాపము నుండి ముక్తులైరి. దైత్యులు అపహరించిన రాజ్యమును తిరిగి పొందిరి. నారద, ఇట్లు దేవి మహాలక్ష్మి కృపతో వరమును పొంది వారు పరమసుఖమును పొందిరి. ఇట్లు మహాలక్ష్మి యొక్క శ్రేష్టమగు సకల ఉపాఖ్యానములను తెలిపి తిని. సారవంతమగు ఈ ఉపాఖ్యాన ప్రభావము వలన సమస్త సుఖములు ప్రాప్తించును. ఇప్పుడు ఇంకనూ నీవేమి వినగోరుచున్నావు అనెను. నారదుడు తిరిగి ఇట్లు పలికెను. ప్రభు, నేను భగవంతుడగు శ్రీహరి యొక్క గుణవర్ణనను, ఉత్తమ జ్ఞానమును, నాకు అభిలషితమైన భగవతి లక్ష్మి ఉపాఖ్యానమును వింటిని. ఇప్పుడు ధ్యాన స్తోత్రములను గురించి దయతో తెలుపుడు అనెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను. నారద, ఇది ప్రాచీన కాలపు విషయము. దేవరాజగు ఇంద్రుడు క్షీరసాగర తీరమునందలి తీర్థమున స్నానమునరించెను. స్వచ్ఛమైన వస్త్రములను ధరించెను. ఒక కలశమును స్థాపించెను. ఆరుగురు దేవతలను పూజించెను. వీరు గణేశుడు, సూర్యుడు, అగ్ని, విష్ణువు, శివుడు, దుర్గా. ఈ దేవతలను గంధపుష్పాది ఉపచారములతో భక్తిపూర్వకముగా పూజించెను. తదుపరి ఇంద్రుడు పరమైశ్వర్య స్వరూపిణి భగవతి మహాలక్ష్మిని ఆవాహనము చేసెను. తన పురోహితుడు బృహస్పతి అటులనే బ్రహ్మ చెప్పినట్లు పూజను నిర్వహించెను. మునీంద్ర, ఆ సమయమున ఆ పవిత్ర ప్రదేశమునందు అనేక మునిగణములు, బ్రాహ్మణ సమాజములు, గురుదేవులు, శ్రీహరియును, దేవతా సమూహములు, ఆనందమయుడు, జ్ఞానస్వరూపుడు, భగవంతుడు అగు శంకరుడు విరాజమానులై ఉండిరి. నారద, దేవేంద్రుడు చందన చర్చితములైన పారిజాత పుష్పమును తీసుకొని వచ్చెను. భగవతి మహాలక్ష్మిని ధ్యానించి పూజించెను. పూర్వకాలమున భగవంతుడగు శ్రీహరి బ్రహ్మ కొసగిన ధ్యాన విధానమును సామవేదాంతర్గతమైన దానితో ఇంద్రుడు భగవతిని చింతన చేసెను. నేను ఆ ధ్యానమును నీకు తెలుపుదును. పరమ పూజ్యురాలగు భగవతి మహాలక్ష్మి సహస్రదళ కమల కర్ణికలతో విలసిల్లుచుండును.
విలసిల్లుచున్నది. ఆమె ఉత్తమ కాంతి శరత్పూర్ణిమ నాటి కోట్ల కొలది చంద్రుల శోభను హరించునట్లున్నది. ఆ పరమ సాధ్వీదేవి తన స్వప్రకాశముతో వెలుగొందుచున్నది. పరమ మనోహరమగు దేవి దర్శన భాగ్యమును పొంది మనస్సు ఆనందముతో వికసించుచున్నది. ఆమె మూర్తిమంతమై తప్తకాంచన శోభను ధరించి ఉన్నది. రత్నమయ ఆభరణములు ఆ దేవి శరీర కాంతిని దేదీప్యమానమునరించుచున్నవి. ఆ దేవి పీతాంబరమును ధరించి ఉన్నది. ప్రసన్నవదన అయిన భగవతి మహాలక్ష్మి ముఖము చిరునగవుతో నిండి ఉన్నది. సదా యవనావస్థలో ఆ దేవి సంపన్నురాలు. ఈమె కృప వలన సకల సంపదలు సులభమగను. అట్టి కళ్యాణ స్వరూపిణి భగవతి మహాలక్ష్మిని నేను ఉపాసించెదను. నారద ఇట్లు ధ్యానించి బ్రహ్మ ఆదేశానుగుణముగా షోడశోపచారములతో ఇంద్రుడు ఆ భగవతి మహాలక్ష్మిని పూజించెను. ఆ దేవి అసంఖ్యాక ప్రశస్త గుణాన్విత. ప్రతి వస్తువును భక్తితో మంత్రమును పఠించుచు విధి విధానముగా ఆ దేవికి సమర్పించెను. అనేక విధముల వస్తువులు కావలసినవన్నీ అచ్చట ఉంచబడెను. విశ్వకర్మ దివ్యమైన ఆసనం ఏర్పరచెను. ఇది అమూల్య రత్నముల సారము. దేవి, ఈ విచిత్ర ఆసనమును స్వీకరింపుము. కమలాలయ, ఈ విశుద్ధ గంగాజలము అందరును తలమీద చల్లుకొందురు. అందరును దీనిని పొందుటకు అభిలషింతురు. పాపమను ఇంధనమును కాల్చుట కింద అగ్నిస్వరూప. పాపమను ఇంధనమును కాల్చుటకిది అగ్నిస్వరూప. మీరు దీనిని పాద్యముగా గ్రహింపుడు. సువాసనలతో కూడిన పుష్పములు, పరిమళాన్వితములైన తైలము, సుగంధముతో నిండి ఉసిరిక చూర్ణము శరీర సౌందర్యమును పెంపొందించుటకు పరమసాధనము. స్నానమునకు ఉపయోగించు ఈ వస్తువులను మీరు స్వీకరింపుడు. ఇవి నూలు, పట్టు వస్త్రములు, వీటిని గ్రహింపుడు. దేవి, ఈ ఆభరణములు రత్నములతోనూ బంగారముతోనూ నిర్మింపబడినవి. దీనిని ధరించినచో శరీరపు శోభ అతిశయమై విలసిల్లును. ధరించుట తోడనే సౌందర్యము కనులకు కట్టినట్లు ఉండును. అందువలన పరమ సుశోభితమ అగుటకై వీటిని తీసుకొనుము. శ్రీకృష్ణుని ప్రియురాల, వృక్షరసమును శుష్కింపచేసి సుగంధ ద్రవ్యములతో కలిపిన ఈ పవిత్ర ధూపమును స్వీకరింపుము. సర్వమంగళము, స్వచ్ఛము, శుద్ధికరము, చందనముతో చేయబడిన మంచి గంధమును స్వీకరింపుము. సురేశ్వరి, జగత్తునకు కన్నుల వంటిది, అంధకారమును నశింపచేయునది, సుఖస్వరూపమగు ప్రజ్వలితమైన ఈ దీపమును స్వీకరింపుము. దేవి, నానా విధములైన ఉపహార స్వరూపమగు నైవేద్యమిది, మిగుల రుచికరమైనది. దీని యందు అనేక రసములు నిండి ఉన్నవి, స్వీకరింపుము. కమలాలయ, అన్నము పరబ్రహ్మ స్వరూపమని నుడివెదరు. ప్రాణరక్షణ దీని మీదనే ఆధారపడి ఉన్నది. తుష్టి పుష్టి ప్రసాదించు సహజ గుణము దీనికి కలదు. అట్టి అన్నమును స్వీకరింపుము. మహాలక్ష్మి, ఉత్తమమైన ఈ పక్వాన్నము చక్కెర, ఘృతము, బియ్యముచే చేయబడినది. దీనిని మీరు గైకొనుడు. చక్కెర ఘృతముతో చేయబడి పరమ మనోహరము రుచికరమగు స్వస్తికమను పేరుగల నైవేద్యము కలదు. ఇది మీ సేవయందు సమర్పితమై ఉన్నది, స్వీకరింపుడు. అచ్యుతప్రియ, అనేక రకములైన బాగుగా పండిన పండ్లు కలవు. సురభి ధేనువు స్తనముల నుండి వెలువడి మృత్యులోకమునకు అమృత స్వరూపము పరమ రుచికరమగు పాలు కలవు. ఈ పదార్థములను గ్రహింపుము. దేవి, స్వాదిష్టమగు చెరుకు రసము అగ్నిమీద పక్వము చేసి సిద్ధము చేయబడినది. ఇది బెల్లము, దీనిని చేకొనుము. దేవి, జొన్నలు, గోధుమలు మొదలగు వాటి పిండితో చేయబడిన మృష్టాన్నమిది. గుడము ఘృతముతో అగ్ని మీద వండి సిద్ధము చేయబడిన దీనిని స్వీకరింపుము. ధాన్యపు పిండితో తయారు చేసి స్వస్తికాది చిహ్నములతో కూడిన ఈ పక్వాన్నము భక్తితో మీ సేవయందు సమర్పించితిమి. దీనిని చేకొనుము. కమల, శీతల వాయువును ప్రసాదించు ఈ వ్యజనమును స్వచ్ఛమైన చామరము గ్రీష్మకాలమున మిగుల సుఖమును కలిగించును. దీనిని గ్రహింపుము. ఈ ఉత్తమ తాంబూలము కర్పూరాది పరిమళ ద్రవ్యములతో సుగంధమును వెదజల్లుచున్నది. జిహ్వకు స్ఫూర్తిని కలిగించును. దీనిని మీరు గ్రహింపుడు. దేవి, దప్పికను పోగొట్టునది, మిగుల చల్లనిది, సుగంధముతో కూడినది, జగత్తుకు జీవస్వరూపమగు ఈ జలమును స్వీకరింపుము. దేవి, వివిధ ఋతువులందలి పుష్పములతో గ్రుచ్చినది, అపారమైన శోభకు నిలయమైనది, దేవేంద్రునికి కడు ప్రియమైన ఈ మాలను కైకొనుము. ఇది శుద్ధిని ప్రసాదించునది, సకల మంగళములకు మంగళకరమైనది, సుగంధ వస్తువులతో సంపన్నమైన దివ్యచందనము మీ సేవయందు అర్పింపబడినది. స్వీకరింపుము. కృష్ణప్రియ, ఇది పవిత్ర తీర్థజలము, స్వయముగా పరిశుద్ధమైనది, ఇతరులను కూడా సదా పవిత్రమునరించునది. దీనిని మీరు ఆచమన రూపమున గ్రహింపుడు. దేవి, పట్టు వస్త్రములతో పరువబడి సువర్ణాభరణములతో అమూల్య రత్నములతో ఈ శయ్య మనోహరముగా అలంకరింపబడినది. పుష్ప చందన చర్చితమైన దీనిని స్వీకరింపుము. దేవి, ఇవే కాక ఈ పృథివీ మీద శరీరమును అలంకరించుటకు పరమ ఉపయోగకరములైన దుర్లభములైన వస్తువులను శరీరమును అలంకరించుకొనుటకు మీ సేవయందు ఉంచబడినవి. వీనిని స్వీకరింపుము. మునీంద్ర, దేవరాజగు ఇంద్రుడు సూత్రరూపమగు ఈ మంత్రమును పఠించెను. భగవతి మహాలక్ష్మికి పైన చెప్పిన ద్రవ్యములన్నీ సమర్పించెను. తదుపరి భక్తితో విధి విధానముగా ఆ దేవి మూలమంత్రమును 10 లక్షలు జపించెను. తత్ఫలితముగా అతనికి మంత్రసిద్ధి ప్రాప్తించెను. ఈ మూలమంత్రము అందరికీ కల్పవృక్షము వంటిది. బ్రహ్మకృప వలన అది ఇతనికి లభించెను. ముందు శ్రీబీజమును, మాయాబీజమును, కామబీజమును, వాణీబీజమును ఉపయోగించి కమలవాసిని అను శబ్దమునకు చతుర్థి విభక్తిని జతచేసి చివరకు స్వాహా శబ్దమును జోడించవలెను. ఇదే ఈ మంత్రరాజము యొక్క స్వరూపము. కుబేరుడు ఈ మంత్రముతోనే భగవతి మహాలక్ష్మిని ఆరాధించి పరమైశ్వర్యమును పొందెను. ఈ మంత్ర ప్రభావముననే దక్ష సావర్ణి మనువు రాజాధిరాజ పదమును పొందెను. మంగళుడు సప్తద్వీపములకు రాజయ్యను. నారద, ప్రియవ్రతునకు, ఉత్తానపాదునకు, రాజగు కేదారునకు, ఈ శుద్ధ పురుషులకు రాజేంద్రులను పిలిపించుకును సౌభాగ్యము ఈ మంత్రము ప్రసాదించినది. ఈ మంత్రము సిద్ధించిన తరువాత భగవతి మహాలక్ష్మి ఇంద్రునకు దర్శనమొసగెను. ఆ సమయమున వరదాయనియగు ఆ భగవతి సర్వోత్తమ రత్న నిర్మితమైన విమానము మీద విరాజమానయై ఉండెను. ఆమె తేజస్సు సప్తద్వీపావతియగు పృథివీనంతటా వ్యాపించి ఉండెను. తెల్లని చంపక పుష్పమా అనునట్లు ఆ దేవి శ్రీ విగ్రహము ప్రకాశించుచుండెను. రత్నమయ ఆభరణముల ద్వారా ఆమె శోభ ఇనుమడించుచుండెను. ఆ దేవి దివ్యముఖమున చిరునగవు నిండి ఉండెను. భక్తులను అనుగ్రహించుటకై ఆ దేవి మిగుల ఆతురతయ్యై ఉండెను. ఆమె కంఠమాల యందు రత్నహారము సుశోభితమై ఉండెను. ఆమె కాంతి అసంఖ్యాకములైన చంద్రులను పోలి ఉండెను. జగత్తునకు జన్మనొసగు శాంతస్వరూప భగవతి మహాలక్ష్మిని చూసి దేవేంద్రుడు ఆ దేవిని స్తుతింపసాగెను. ఆ సమయమున అతని సర్వాంగములు పులకించుచుండెను. నేత్రములు ఆనందాశ్రువులతో నిండి ఉండెను. అతడు అంజలి ఘటించి ఉండెను. బ్రహ్మకృప వలన సకల అభీష్ట ప్రదాయనిగు వైదిక స్తోత్రరాజము అతనికి జ్ఞాపకముండెను. దీనినే చదివి అతడా దేవిని స్తుతించసాగెను. దేవరాజగు ఇంద్రుడు ఇట్లు స్తుతించెను. భగవతి కమలవాసినికి నమస్కారము. దేవి నారాయణికి పదే పదే వందనములు. భగవతి మహాలక్ష్మికి నిరంతరము అనేక ప్రణామములు. కమలపత్ర నేత్ర కమలముఖి భగవతి మహాలక్ష్మికి నమస్కారము. పద్మాసన పద్మిని వైష్ణవీ నామములతో శోభిల్లు భగవతి మహాలక్ష్మికి పదే పదే ప్రణామములు. రత్నపద్యే శోభిని, నీవు భగవంతుడగు శ్రీకృష్ణుని వక్షస్థలమునందు విలసిల్లి కార్యములను వ్యవస్థీకరించుదానవు. నీ స్వరూపము చంద్రుని వలె విలసిల్లుచున్నది. నేను నీకు పదే పదే నమస్కరించుచున్నాను. సకల సంపదలకు అధిష్టాత్రీదేవి వగు మహాదేవికి నీకు వందనములు. బుద్ధి స్వరూపవు, బుద్ధి ప్రదాతవు, నీకు భగవతికి అనేక ప్రణామములు. దేవి, నీవు వైకుంఠమునకు మహాలక్ష్మివి, క్షీరసాగరుని ఇంట లక్ష్మివి, రాజభవనములందు రాజ్యలక్ష్మివి, ఇంద్రుని స్వర్గమునందు స్వర్గలక్ష్మివి, గృహస్థుల ఇంట గృహలక్ష్మివి, గృహదేవతలు సాగరుల వద్ద సురభివి, యజ్ఞమునందు దక్షిణ రూపమున విరాజమానవు. నీవు దేవమాతవగు అదితివి. నిన్ను కమల కమలాలయ అని పిలిచెదరు. హవ్యమునొసగు సమయమున స్వాహాయనియు, కవ్యమునిచ్చు సమయమున స్వధాయనియు ఉచ్చరించెదరు. అవి నీ నామములే. సమస్తమును ధారణ చేయు విష్ణుమయి పృథివీవి నీవే. భగవంతుడగు నారాయణుని ఉపాసనమున సదా నిరతురాలవైన దేవి, నీ సత్యమయ విగ్రహము పరమ విశుద్ధము. నీ యందు క్రోధమునకు ఏమాత్రమూ చోటు లేదు. నిన్ను వరద, శారద, శుభ, పరమార్థప్రదాయిని, హరిదాస్య ప్రదాయిని అనియూ పిలిచెదరు. నీవు లేకపోయినచో సకల జగత్తు నిస్తంత్రమై భస్మమగును. నీ ఉనికి లేనిచో సకల విశ్వము ప్రాణముల నుండి కూడా ప్రాణములు ఉండి కూడా మృతప్రాయమగును. నీవు సకల ప్రాణులకు శ్రేష్ఠురాలవగు తల్లివి. అందరకు బంధురూపమున నీ ఆగమమును జరుగును. నీ కృప వలననే ధర్మ, అర్థ, కామ, మోక్షములు లభ్యమగును. పాలు త్రాగు పిల్లలకు తల్లి వలె అఖిల జగత్తునకు జననివై అందరి కోరికలను తీర్చుచుందువు. స్తన్యపానము చేయు శిశువులకు తల్లి లేకపోయినను భాగ్యవశమున వారు జీవించెదరు. కానీ నీవు లేకుండా ఎవరునూ జీవింపలేరు. ఇది పూర్తిగా నిశ్చితము. అంబిక, సదా ప్రసన్నతతో ఉండుట నీ స్వాభావిక గుణము. అందువలన నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. సనాతని, నా రాజ్యము శత్రువుల హస్తగతమైనది. నీ దయవలన నాకు అది మరలా ప్రాప్తించుగాక. హరిప్రియ, నీ దర్శనము నాకు కలుగనంత వరకు నేను బంధుహీనుడను, భిక్షుకుడను, సంపదలేమియూ లేనివాడనై ఉంటిని. కానీ ఇప్పుడు నాకు జ్ఞానము, ధర్మము, సకలాభీష్ట సౌభాగ్యము, ప్రభావము, ప్రతాపము, సర్వాధికారము, పరమైశ్వర్యము, పరాక్రమము, యుద్ధమునందు విజయము తప్పక ప్రాప్తించవలెను. నారద ఇట్లు పలికి దేవతలతో కూడిన దేవేంద్రుడు తలవంచి భగవతి మహాలక్ష్మికి పదే పదే ప్రణామము చేసెను. ఆ సమయమున అతని కనులలో ప్రేమానంద బాష్పములు నిండి ఉండెను. దేవతల మేలును కోరి బ్రహ్మ, శంకరుడు, శేషనాగుడు, ధర్ముడు, కేశవుడు ఈ మహానుభావులందరూ భగవతి మహాలక్ష్మిని ప్రార్థించిరి. అప్పుడు దేవసభయందు శోభిల్లెడి భగవతి ప్రసన్నురాలయ్యెను. దేవతలకు వరము ఒసగెను. భగవంతుడగు శ్రీకృష్ణునకు మనోహరమైన పుష్పమాలను సమర్పించెను. దేవతలందరూ తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. స్వయముగా భగవతి మహాలక్ష్మి క్షీరసాగర సాయి భగవంతుడగు శ్రీహరి దగ్గరకు ఆనందముతో చేరుకొనెను. మునీంద్ర, బ్రహ్మ, శంకరుడు కూడా దేవతలకు శుభాశీస్సులను వసగిరి. సంతోషమును ప్రకటించుచు వారు తమ తమ ధామములకు వెళ్ళిపోయిరి. ఈ స్తోత్రము మిగుల పవిత్రమైనది. త్రికాలమునందు దీనిని పఠించిన పురుషుడు గొప్ప భాగ్యశాలియగును. కుబేరుని వలె రాజాధిరాజు కాగలడు. 5 లక్షలు జపించినచో మానవులకు ఈ స్తోత్రము సిద్ధించును. ఈ స్తోత్రమును ఎవరైనను నిరంతరము నెల రోజులు పఠించినచో అతడు మహాసౌఖ్యమును పొందును, రాజేంద్రుడగును. ఇందులో ఏ సంశయమును లేదు.